పార్థు భానుమతి అయితే ఊర్లో జరుగుతున్న జాతరకి వస్తారు. ఇక ఆ జాతరలో భానుమతి అయితే అవన్నీ చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా భానుమతి పార్థు వాళ్ళిద్దరూ కూడా సరదాగా జాతరలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక భాను వాళ్ళ చెల్లి వసు, వాళ్ళ నానమ్మ అందరూ కూడా అక్కడికి వచ్చి వాళ్ళ సందడి చూసి మురిసిపోతూ ఉంటారు. ఇంతలో అదే జాతరకి భువన వస్తుంది. భువన వచ్చి ఈ భానుమతి ఎక్కడ ఉందా అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. అలా భానుమతి తన భర్తతో కలిసి సరదాగా జాతరలో ఎంజాయ్ చేస్తూ ఉంటే అది చూసి భువన తట్టుకోలేక, చెయ్యవే చెయ్యు, ఎంజాయ్ చెయ్యు, నీకు ఇదే ఆఖరి జాతర, ఆఖరి పండుగ, ఆఖరి సంతోషం, ఆఖరి రోజు కూడన్నా. ఈరోజు ఎలాగైనా సరే నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేసి నీ స్థానంలో బావ పక్కన నేనుంటానని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా భువన అయితే భానుమతిని చంపాలని ప్లాన్ చేస్తుంది. అలా జాతరలో అయితే అక్కడ ఉన్న పార్థు, భానుమతి వీళ్ళందరూ కూడా సరదాగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ జరుగుతున్న వేషాలన్నింటినీ కూడా చూసి భానుమతి చాలా సంతోషిస్తుంది. అలా భానుమతి అయితే జాతరలో అటు ఇటు తిరుగుతూ గంతులు వేస్తూ చిందులు వేస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న భువన అయితే తట్టుకోలేక కొంతమంది రౌడీలు పెడుతుంది. ఇక రౌడీలు పార్థు, భానుమతి వాళ్ళిద్దరినీ కూడా ఫాలో అవుతూ వస్తూ ఉంటారు. ఇక భానుమతి అది చూడక ఆ రౌడీలను పట్టించుకోకుండా తనైతే జాతరలో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలా భానుమతి జాతరలో ఎంజాయ్ చేస్తూ ఉంటే అది చూసి పార్థు చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న రౌడీలు అయితే భానుమతి దగ్గరకు వచ్చి భానుమతి కొంగుకు నిప్పుని అంటిస్తాడు. అది తెలియక భానుమతి అయితే జాతర మొత్తం తిరిగేస్తూ ఉంటుంది. ఇక భానుమతి కొంగుకు నిప్పు అంటుకోవటంతో అది చూసి పార్థు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. Please subscribe.